హాయ్ గైస్, లాస్ట్ వీడియోలో మనము గ్రూప్ సెలెక్టర్ వర్క్ చూసాం కదా. ఈ వీడియోలోన కంటిన్యూషన్గా చూద్దాము సెలెక్టర్స్ని. నెక్స్ట్ వచ్చేసి మనకి యూనివర్సల్ సెలెక్టర్ అనేది ఉంది. యూనివర్సల్ సెలెక్టర్ అంటే it is used to apply same designs for all the elements throughout web page irrespective of tag name, I D, class. It has low priority compare to others. అంటే ఏంటంటే మనకి ఇప్పుడు ఒక వెబ్ పేజ్లోన సవా లక్ష ట్యాగ్స్ ఉంటాయన్నమాట. అంటే చాలా ఉంటాయని నా మీనింగ్, తప్పుగా అనుకోకండి. సో ఇలా చాలా ఉంటాయి కదా. నెక్స్ట్ పారా ట్యాగు, లోరమ్ అనేది ఫేక్ డేటా, మీకు తెలిసే ఉంటుంది ఇది. ఇలా ఉంటాయి కదా, అన్నింటికి కామన్గా మనకి సిఎస్ఎస్ అప్లై కావాలంటే ఒక యూనివర్సల్ సెలెక్టర్ అనేది ఉంది. దాన్ని ఎలా రిప్రజెంట్ చేస్తామంటే స్టార్ అనే సింబల్ తోటి ఇలా రిప్రజెంట్ చేస్తాము. ఇదేం చేస్తుందంటే మనకి ఓవరాల్గా వెబ్ పేజ్లో ఉన్న డేటా అంతటికి సేమ్ సేమ్ స్టైల్స్ని అప్లై చేయడానికి యూజ్ అవుతుంది. మనకు కా ఇప్పుడు గ్రూప్ సెలెక్టర్ అంటే కావాల్సిన వాటికి మాత్రమే చేస్తాము, కానీ ఇది యూనివర్సల్ సెలెక్టర్ మొత్తం వెబ్ పేజ్లో ఏమేమి ఉన్నాయో వాటన్నింటికి సేమ్ ఇదే ఇచ్చేస్తుంది అనమాట. సేమ్ స్టైల్స్ని అనేది ఇచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇది మనం రీలోడ్ చేస్తే ఇలా వచ్చింది, అందరికీ బ్లూ కలర్ అనేది వచ్చింది. అలాగే మనం టెక్స్ట్ డెకరేషన్ అండర్లైన్ ఇచ్చామనుకోండి, ఇది కూడా సేమ్ అప్లై అవుతుంది. సో ఇక్కడ తెలుసు కదా మీకు సిఎస్ఎస్ సిఎస్ఎస్ ఫైల్ని లింక్ ట్యాగ్తో ఎలా లింక్ చేయాలనేది. ఇక్కడ లింక్ అని టైప్ చేసి మనకి ఎంటర్ క్లిక్ చేయగానే లింక్ ట్యాగ్ అనేది వస్తుంది. హెచ్ఎఫ్ దగ్గర మనకి స్టైల్ ట్యాగ్ యొక్క స్టైల్ ఫైల్ యొక్క సోర్స్ని అక్కడ ప్రజెంట్ చేస్తే సరిపోతుంది. సో ఇది యూనివర్సల్ సెలెక్టర్. నెక్స్ట్ మనం అట్రిబ్యూట్ సెలెక్టర్ చూద్దాము. Attribute selector, whenever we need to design a tag by using any the any of the attribute, we go for attribute selector. అంటే ఏంటంటే మనకి ఒక్కోసారి మనకి ట్యాగ్ నేమ్స్ అనేటివి అన్నింటికి కామన్ ఉంటాయి, కానీ మనం అట్రిబ్యూట్ బేస్ చేసుకొని సిఎస్ఎస్ని అప్లై చేయాలన్నప్పుడు ఈ సిఎస్ఎస్ సెలెక్టర్ని యూజ్ చేస్తాము. అది ఎలా ఉంటుందంటే చూద్దాం ఒకసారి. సో అట్రిబ్యూట్ సెలెక్టర్ కోసం మనం ఒక హెచ్ టూ ట్యాగ్ని తీసుకుందాము. అందులో రామ్ నందన్ అనే ఒక వర్డ్ తీసుకున్నాము. ఇందులోనూ మనకి టైటిల్ అనే అట్రిబ్యూట్ ఉంటుంది. తెలుసు కదా టైటిల్ అట్రిబ్యూట్ ఏం చేస్తుంది, హెచ్టిఎంఎల్లోనే చెప్పాను మీకు. తెలియకపోతే ఆ వీడియోస్ ఒకసారి చూడండి. ఇక్కడ రామ్ అనే ప్రాపర్టీని యూజ్ చేస్తున్నాను, ఒక ప్రాపర్టీకి వాల్యూని ఇచ్చాను టైటిల్ అనే ప్రాపర్టీకి. సో ఇక్కడ హెచ్ టూ, ఇందులోనే మనకి ఏముంది, ఇది అట్రిబ్యూట్ కదా మనకి. సో కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసామనుకోండి. ఈ పేస్ట్ చేసినాక దీనికి ఏ సిఎస్ఎస్ అయితే అప్లై చేస్తామో ఆ సిఎస్ఎస్ అనేది అప్లై అవుతుంది. సో ఇక్కడ మనకి అన్నిటికీ కామన్ ఉంది, ఎందుకంటే మనం యూనివర్సల్ సెలెక్టర్ యూజ్ చేసాం కదా ఇక్కడ. సో ఇప్పుడు దాన్ని చేంజ్ చేద్దాం. కలర్ వచ్చేసి మనము ఈ ఏదో కలర్ ఉంది పీవలెట్ ప్యాల్వేటరేటెడ్ అని, దీన్ని ట్రై చేద్దాం ఒకసారి. సో అప్లై అయింది కదా. సో ఇలా వర్క్ అవుతుంది అనమాట మనకి అట్రిబ్యూట్ సెలెక్టర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి సూడో సెలెక్టర్స్ అని మనకి ఇవి ఈ లాస్ట్ టూ మనకి చాలా ఇంపార్టెంట్, బాగా చూసుకోండి. Pseudo selectors, there are two types, pseudo classes and pseudo elements అండి. These are used to design the elements when the user hover on any element, when user clicks on the input field or etcetera. ఇందులోని example hover, focus, first child, last child, nth child, active, link, visited, ఇవన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఒకదాన్ని హోవర్ అనే దాన్ని ట్రై చేద్దాము. సో హోవర్ కోసం మనం హెచ్ త్రీ అనే ట్యాగ్ తీసుకొని హోవర్ మీ అని పెడదాము. ఇక్కడ దీనికి హెచ్ త్రీ కదా, హెచ్ త్రీ అనే ట్యాగ్ మనం ఇంతవరకు యూజ్ చేయలేదు. సో మనకి సూడో క్లాసెస్ని సింగిల్ సెమీ కోలన్తో రిప్రజెంట్ చేస్తాము. సో ఇక్కడ హోవర్ అని ఉంది కదా, హోవర్ ఇలా ఉన్నప్పుడు ఇందులోనే మనకి ప్రాపర్టీస్ అన్నట్టు ఉంటాయి. లేదంటే మీరు కలర్ తోటే చేద్దాము. కలర్ వచ్చేసి ఆరెంజ్ పెడదాము, ఆరెంజ్ రేటెడ్. సో చూద్దాం ఒకసారి అవుట్పుట్ ఎలా ఉంటుందో. ఇలా వచ్చింది కదా. దీని మీద హోవర్ చేసినప్పుడు మనకి కలర్ చేంజ్ అవుతుంది, అంటే కర్సర్ దాని మీద పెట్టడాన్నే హోవర్ అంటారు అనమాట. సో హోవర్ అనేది ఇలా వర్క్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏముంది ఇంకా, హెచ్ త్రీ కోలన్ ఫోకస్, అవన్నీ ఫామ్ ఫీల్డ్స్ మీద వర్క్ అవుతాయి. ఫస్ట్ చైల్డ్ ఇవన్నీ లిస్ట్ మీద, టేబుల్స్ మీద వర్క్ అవుతాయి. ఒక కాంబినేషన్ ఆఫ్ యాక్టివ్ ఇవన్నీ మనం క్లిక్ మీద ఒకసారి యాక్టివ్ ట్రై చేద్దాము. సో యాక్టివ్ కోసం మనం హోవర్ని అనేది కమెంట్ చేద్దాము. దీనికి కూడా సేమ్ అండి కమెంట్స్ అనేటివి. కలర్ అనేది చేంజ్ చేసేది పెడదాము, ఇందులో కూడా బ్రౌన్ అని ఇద్దాము. యాక్టివ్ అంటే ఏంటంటే మనకి క్లిక్ చేసినప్పుడు అనమాట, హోవర్ చేసినప్పుడు కాదు, ఇలా క్లిక్ చేసినప్పుడు కలర్ చేంజ్ అవుతుంది చూడు, గమనిస్తున్నారా? బాగా చూడండి, క్లిక్ చేసినప్పుడు మనకు కలర్ చేంజ్ అవుతుంది. యాక్టివ్ అంటే అది. సో ఇలా ఇవన్నీ వర్క్ అవుతాయి. మీరు ఇవన్నీ మీరు ప్రాక్టికల్గా చార్జ్ చేస్తే మీకు బాగా గుర్తుంటుంది, ఇంకా నాది నేను చే చేసేది చూడడం కంటే. నెక్స్ట్ వచ్చేసి మనకి సూడో ఎలిమెంట్స్, సూడో క్లాసెస్ చూసాం కదా, సూడో ఎలిమెంట్స్ దీనికి డబల్ కోలన్ని యూజ్ చేసి రిప్రజెంట్ చేస్తాము. It is used for specific part of for you designing an element like first letter, first line, place holder etcetera. అంటే ఏంటంటే మనకి ఇందులోన ఇప్పుడు ఈ పారాగ్రాఫ్ ఉంది కదా, ఈ పారాగ్రాఫ్లోనే ఎల్ అనేది నాకు బాగా పెద్దగా కనిపించాలి. అప్పుడు ఏం చేస్తామంటే పి అనే ట్యాగ్కి డబుల్ కోలన్ తీసుకొని ఫస్ట్ లెటర్ అనే అట్రిబ్యూట్ని యూజ్ చేసి ఇందులో మనం ఏం చేస్తామంటే కలర్ ఆల్రెడీ బ్లూ ఉంది కాబట్టి మనం ఏం చేద్దామంటే దీనికి గ్రీన్ అనేది ఇద్దాము. సో ఎలా వస్తుందో అవుట్పుట్ చూద్దాం, చూపిస్తుంది చూడండి మీకు. ఇక్కడ ఎల్ అనేది ఉంది కదా, ఇక్కడ ఎల్, సో ఇది అనేది కలర్ చేంజ్ అవుతుంది, అయింది కదా. సో ఇలా అనమాట. అంటే ఓన్లీ ఫస్ట్ లెటర్కి మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏముంది, ఫస్ట్ లైన్. ఫస్ట్ లైన్ వచ్చేసి కూడా సేమ్ అలాగనే వర్క్ అవుతుంది. మనకి పారాగ్రాఫ్లోన చాలా లైన్స్ ఉంటాయి కదా, ఫస్ట్ లైన్కి మాత్రమే స్టైల్ కావాలన్నప్పుడు టెక్స్ట్ డెకరేషన్ ఓవర్ లైన్. ఇప్పుడు చూద్దాము, మనకి ఫస్ట్ లైన్లోన ఉన్న లైన్ మాత్రం ఓవర్ లైన్ అనేది అప్లికబుల్ అయింది చూడండి. ఆల్రెడీగా అండర్ లైన్ అనేది మనం యూనివర్సల్ సెలెక్టర్లో ఇచ్చాము. సో ఓవర్ లైన్ అనేది మనకి ఇక్కడ ఇచ్చినా కూడా రెండు వర్క్ అవుతున్నాయి చూడండి. సో సూడో ఎలిమెంట్స్ని ఇలా వర్క్ అవుతాయి మనకి. ఇంకా చాలా ఉంటాయి, ఇవన్నీ మీరు చేస్తూ ఉంటే మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది. ఇక్కడ అన్నీ మనకి ఫర్ ఎగ్జాంపుల్గా ఇచ్చాను, చూసుకోండి. ఇవి కూడా ట్రై చేయండి ఒకసారి మీరు. నేను చెప్పిన దానికంటే మీరు చేయడం ఇంకా బాగా ఈజీగా అర్థమైపోతుంది. నెక్స్ట్ కాంబినేటర్ సెలెక్టర్స్, ఇది ఇవి వచ్చేసి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching. అందరూ సబ్స్క్రైబ్ చేయండి please, share, like, comment. Thank you. ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. Thank you for watching. Bye bye now.